చక్రార్చన. శ్రీచక్రము అనేటటువంటి విషయం మీద మనం ఇవన్నీ చెప్పుకుంటూ ఉన్నప్పుడు ఇందులో ఆఖరిది చక్రార్చన. చక్రార్చన అంటే ఏమిటి? అమ్మవారు అర్చన ప్రియత్వం కలిగి ఉన్నది అని చెప్తున్నారు. అంటే విష్ణుమూర్తి అలంకార ప్రియుడు, రుద్రుడు అభిషేక ప్రియుడు, గణపతి తర్పణ ప్రియుడు. అమ్మవారికి ప్రీతి ఏమిటి అంటే చక్రార్చన అన్నారు. ఈ చక్రార్చన అంటే ఏమిటి అసలు? శ్రీచక్రంలో ఉన్నటువంటి తొమ్మిది ఆవరణలు ఉన్నాయి అన్నాం కదా. ఈ తొమ్మిది ఆవరణలలోనూ ఉన్నటువంటి దేవతలు అందరినీ పేరు పేరున అర్చన చేసి వాళ్ళకి ధూపదీప నైవేద్యాలు సమర్పించి ఆ తర్వాత బిందువునందు ఉన్నటువంటి మహాత్రిపుర సుందరిని మీరు అర్చించాలి. అక్కడ లలితా సహస్రనామాలతో ఆ మహాత్రిపుర సుందరిని అర్చించాలి. ఇలా అర్చించేటప్పుడు లలితా సహస్రం ఎన్ని ఆవృత్తులు చదవాలి అది మీ మీద ఆధారపడి ఉంటుంది. ఈ చక్రార్చన అనేది సామాన్యంగా సామూహికంగా చేస్తూ ఉంటారు. ఎందుకని అంటే చక్రార్చనలో రెండు భాగాలు ఉన్నాయి. చక్రార్చన అనేది రెండు భాగాలుగా ఉంటుంది. మొట్టమొదటి పాత్రా సాధన, రెండోదేమో ఆవరణార్చన. పాత్ పాత్రా సాధన అంటే ముందు చక్రార్చనకి ముందు మనం పాత్రలు పెట్టుకుంటాం. ఈ పాత్రలు మనం పెట్టుకోవటాన్నే పాత్రా సాధన అని అంటారు. పాత్ర సాధన. ఈ పాత్ర సాధన ఎన్ని పాత్రలు పెడతారండి? ఇది వాళ్ళ సంప్రదాయాన్ని బట్టి ఆధారపడి ఉంటుంది. ఒక పాత్ర దగ్గర నుంచి ముప్పై రెండు పాత్రల దాకా పెడతారు అన్న సంగతి నాకు తెలుసు. అంతకన్నా ఇంకా ఎక్కువ పాత్రలు కూడా పెడతారేమో, అయి ఉండొచ్చు, మనకి తెలియదు, నాకు తెలియదు. ముప్పై రెండు పాత్రల దాకా పెడతారు వీళ్ళు. ఈ పాత్రలు పెట్టేప్పుడు ఇక్కడ ఎంత జాగ్రత్తగా ఉండాలి అంటే ప్రతి పాత్రకి కూడా ముప్పై రెండు పాత్రలు విడివిడిగా చేయించుకోవాలి. మనం చిన్న చిన్న పాత్రలు చేయించుకోవాలి. సామాన్యంగా ఈ అర్చన చేసేవాళ్ళు వెండితో ఈ పాత్రలు చేయించుకుంటారు. ప్రతి పాత్రకి ఆధారము పిధానము అని రెండు పాత్రలు ఉంటాయి, రెండు పళ్ళేలు ఉంటాయి. మళ్ళీ అంటే పాత్ర నేల మీద పెట్టరు, కింద ఆధార పాత్ర ఒక పా ఒక ప్లేటు పెట్టి ఆ ప్లేట్లో ఈ పాత్రను పెట్టి దీని మీద మళ్ళీ ఇంకొక ప్లేట్ మూత పెడతారు. ఒకటి ఆధారము, రెండోది పిధానము అంటారు. రెండింటినీ కూడా అంటే ముప్పై రెండు పాత్రలు పెడితే ముప్పై రెండు పాత్రలు ప్లస్ ఒక్కొక్క దానికి రెండు రెండు పళ్ళేలు చొప్పున అరవై నాలుగు.
ఇన్ని కావాలి. తర్వాత అర్చన చేసేటప్పుడు ఒక పాత్రలో పెట్టినటువంటి ఉద్ధరిణి మళ్ళీ రెండో పాత్రలో పెట్టకూడదు. అలా పెట్టారు అంటే ఆ అర్చన అక్కడితో నాశనం అయిపోయింది అని వాళ్ళ యొక్క నమ్మకం. మళ్ళీ మొదలు చేయాల్సిందే. కాబట్టి ఇంత కట్టుదిట్టంగా వాళ్ళు ఈ చక్రార్చన చేయటం అనేది జరుగుతుంది. ఈ పాత్ర సాధనకే ఎక్కువ సమయం పడుతుంది, చాలా సమయం పట్టేస్తుంది ముందు. అయిన తర్వాత నవావరణార్చన, ఇది రెండవ భాగం. ఈ నవావరణార్చన అనేది ఏ సంప్రదాయంలో ఎవరు చేసినా అందరికీ ఒకటే, పాత్ర సాధనలోనే ఉండే తేడా. సంప్రదాయాన్ని బట్టి ఈ తేడా అనేది ఉంటుంది. అది కూడా వాళ్ళు పెట్టుకునే పాత్రల్లో ఒక పాత్ర, రెండు పాత్రలు, ఐదు పాత్రల ఇలా పెడుతూ ఉంటారు. సామాన్యంగా ఐదు పాత్రలు పెట్టుకుంటూ ఉంటారు. ఈ ఐదు పాత్రలకి బదులుగా మళ్ళీ ఒకటే పాత్ర పెడతారు. ఐదు పాత్రలు అంటే పంచపాత్రలు. ఈ పంచపాత్రలకి బదులుగా ఒకటే పాత్ర పెట్టి దాని పేరే పంచపాత్ర అని పేరు పెట్టారు. చూడండి, మనకి మనం జపం చేసుకున్నప్పుడు కానీ దేవుడి దగ్గర కానీ పంచపాత్ర ఉద్ధరణ తీసుకురా అంటారు. ఈ పంచపాత్ర అంటే ఈ ప్రత్యేకమైన ఈ పాత్ర ఐదు పాత్రలకి ప్రతీక అది. కాబట్టి దాన్ని ఒక్కటే అది ఒక్కదాన్నే పెట్టి చక్రార్చన చేసేటువంటి సంప్రదాయం ఒకటి ఉంది. సరే, ఇలా భిన్నమైనటువంటి సంప్రదాయాలు పాత్ర సాధనలో. ఆవరణార్చన ఆవరణార్చన ఎవరు చేసినప్పటికీ ఒకటే, ఏ సంప్రదాయంలో చేసినా ఒకటే. తొమ్మిది ఆవరణలలోనూ ఉండేటటువంటి దేవతల్ని పేరు పేరున అర్చన చేసి వాళ్ళకి ధూపదీప నైవేద్యాలు సమర్పించటము ఇంతే. అయితే ఇలా అర్చన చేసేటప్పుడు ప్రతి దేవతకి కూడా పూజయామి తర్పయామి అని అంటూ చెప్పుకుంటూ వెళ్ళాలి. పూజయామి తర్పయామి. ఐం హ్రీం శ్రీం బ్రాహ్మీ మాతృశ్రీ పాదుకాం పూజయామి తర్పయామి నమః. ఐం హ్రీం శ్రీం మహేశ్వరీ మాతృశ్రీ పాదుకాం పూజయామి తర్పయామి నమః. పూజయామి అన్నప్పుడు కుడి చేత్తోనేమో అక్షతలు పువ్వులో వేయాలి. ఎడం చేత్తో ఉద్ధరణితో నీళ్లు తీసి పట్టుకుని ఈ అక్షతలు వేయగానే తర్పయామి అన్నప్పుడు ఈ నీళ్లు వదిలిపెట్టాలి. ఇలా మనం చేసుకుంటూ ఆ మొత్తం ఉన్నటువంటి దేవతలందరినీ కూడా అర్చన చేయాలి. మరి ఈ దేవతల వివరాలు ఎక్కడ దొరుకుతాయి? ఖడ్గమాలలో ఉన్నాయి. వీళ్ళ సంప్రదాయం ఏదైనప్పటికీ అందరూ కూడా ఖడ్గమాలని అంగీకరిస్తారు అంతే. శ్రీచక్రంలో ఉన్నటువంటి దేవతలందరూ కూడా ఖడ్గమాలలో చెప్పబడ్డారు. ప్రతి వాళ్ళు కూడా ఖడ్గమాలలో చెప్పినట్టు ఆ దేవతలకి ఆ పేర్లతోనే దేవతలందరినీ అర్చించడం అనేది జరుగుతుంది.
కాబట్టి చక్రార్చన అంటే ఖడ్గమాల చదువుతూ ఆ శ్రీచక్రంలో ఉన్నటువంటి దేవతలందరినీ కూడా మనం పూజ చేయటం, అదే నవావరణార్చన. తొమ్మిది ఆవరణలను ఉండే దేవతలను అర్చన చేయటం. దీన్ని ఇప్పుడు పాత్రలు ఎక్కువ పెట్టుకున్నటువంటి వాళ్ళు వాళ్ళు అర్చన చేయటానికి ఇది ఐదు గంటలు, ఆరు గంటలు, ఏడు గంటల సమయం కూడా పడుతుంది. ఏడు గంటల సమయం కూడా పడుతుంది. అందుకే ఈ అర్చన అనేది సామూహికంగా చేస్తారు వాళ్ళు. అలా కాదు, ఎవరికి వాళ్ళు విడివిడిగా ఇంట్లో చేసుకోవటానికి ఒక గంట గంటన్నరలో ఈ పూజ అయిపోవడానికి చక్రార్చన అయిపోవాలి అనే ఉద్దేశంతో శ్రీచక్రార్చన అనే పేరుతో నేను పుస్తకం వేశాను వేశాను. అది నేను ఇప్పుడు నెట్లో కూడా పెడుతున్నాను ఆ పుస్తకాన్ని. మీరు ఎవరైనా చూసుకోవచ్చు. మీరు ఏ సంప్రదాయం వాళ్ళు అనేది నాకు అనవసరం. మీరు మాకెవరికి కూడా పైసా కూడా డబ్బులు కట్టవలసిన పని లేదు. మీరు ఆ పుస్తకాన్ని డౌన్లోడ్ చేసుకోవచ్చు. దాన్ని దగ్గర పెట్టుకుని దాని ప్రకారం మీరు చక్రార్చన అనేది చేసుకోవచ్చు. నా ధ్యేయం వల్ల ఏమంటే, ఉదయం పూట తొమ్మిది గంటలకి ఆఫీసుకు బయలుదేరి వెళ్ళేవాడు ఏడు గంటలకు కూర్చుని ఎనిమిదింటికల్లా చక్రార్చన పూర్తి చేసి అతను ఆఫీసుకి వెళ్ళిపోవాలి, అతని పనికి అతను వెళ్ళిపోవాలి అనేది, అంటే అంత తేలికగా చక్రార్చన ఉండాలి అనేది నా యొక్క భావన. దానికోసమే ఈ చక్రార్చన అనేది ఇలా వేయటం జరిగింది. ఇప్పుడు ఈ చక్రార్చన, ఈ అర్చన అనేది శ్రీచక్రాన్ని పూజ చేసేటప్పుడు మూడు రకాలుగా పూజ చేస్తారు. సృష్టి పూజ, స్థితి పూజ, సంహార పూజ అని మూడు రకాలుగా ఉంటాయి. మొట్టమొదటి సృష్టి పూజ అంటే బిందువు దగ్గర మొదలుపెట్టి భూపురం దాకా వస్తారు. భగవంతుడి దగ్గర, బిందువు అంటే భగవంతుడు కదా, భగవంతుడి దగ్గర పెట్టి మొదలుపెట్టి భూపురం దాకా, సృష్టి దాకా వస్తారు. అందుకే దీన్ని సృష్టి పూజ అని అంటారు. ఈ రకమైనటువంటి సృష్టి పూజ మేరు ప్రస్తారానికి మాత్రమే చేయాలి అని చెప్తున్నాయి గ్రంథాలు. రెండోది స్థితి పూజ. స్థితి పూజ అంటే దీన్ని మధ్యలో మొదలు పెడతారు. మధ్యలో మొదలు పెట్టడం అంటే ఇక్కడ మనకి అంతర్దశారం దగ్గర మొదలు పెడతారు. మొదలుపెట్టి భూపురం దాకా కిందికి వస్తారు. భూపురం దాకా పూజ చేసి ఇప్పుడు మళ్ళీ అంతర్దశారం నుంచి అక్కడి నుంచి పైకి ఎడతారు. అంటే అష్టకోణం దగ్గర నుంచి పైకి వెళ్ళి ఆ మిగిలినటువంటి పూజ అనేది పూర్తి చేస్తారు. దీన్ని స్థితి పూజ అని అంటారు. అయితే గృహస్థులందరూ కూడా ఈ స్థితి పూజని మాత్రమే చేయాలి అని చెప్తుంటారు. శాస్త్రాలు ఈ మాట చెప్తున్నాయి. ఇక ఆఖరిది మూడవది సంహార పూజ. సంహార పూజ అంటే భూపురం దగ్గర మొదలుపెట్టి బిందువు దాకా అర్చన చేయటం, దీన్ని సంహార పూజ అని అంటారు. మామూలుగా చెప్పడం ఏమిటంటే కైలాస ప్రస్థానం మీద ఈ సంహార పూజ చేయాలి అని అంటారు. కైలాస ప్రస్థానం మీద ఈ సంహార పూజ చేయాలి అని. అయితే కైలాస ప్రస్థానమే అసలు కైలాస ప్రస్థానం ఎవరు రచిస్తారని చెప్పాము గతంలో? సన్యాసులు. అందుకని సన్యాసులు మాత్రమే ఈ సంహార పూజ చేయాలి అనేటువంటిది ఒక వాదన. సరే, ఇప్పుడు మీరు అర్చన ఎలా చేసినప్పటికీ కూడా, అంటే సృష్టిలో చేయండి, స్థితిలో చేయండి, సంహారంలో చేయండి, ఎలా చేసినప్పటికీ అర్చన అనేది సంహారాంతంగానే ఉండాలి. ఇది మాత్రం ఓ మాట చెప్తున్నారు. సంహారాంతంగానే ఉండాలి. మీరు సృష్టి పూజ చేసినప్పటికీ మళ్ళీ తిరిగి కింద నుంచి పైకి సంహార పూజ అనేది చేయాలి. సంహారాంతంగానే అర్చన ఉండాలి. ఎందుకని అంటే మానవుడి యొక్క ధ్యేయం ఏమిటి? మోక్ష సాధన. అది మరణానంతరమే కదా దక్కేది. అందుకని సంహారాంతంగానే ఈ పూజ ఉండాలి అని ఇక్కడ మనకి చెప్పడం జరుగుతుంది. ఈ రకంగా మనకి ఈ చక్రార్చన అనేది జరుగుతుంది. ఈ చక్రార్చన పుస్తకాన్ని నేను నెట్లో కూడా పెడుతున్నాను అని చెప్పాను కాబట్టి ఆసక్తి ఉన్నటువంటి వాళ్ళందరూ కూడా దాన్ని డౌన్లోడ్ చేసుకుని మీకు అసలు అనుమానం అనేది రాకుండా చాలా జాగ్రత్తలు తీసుకుని ఆ పుస్తకాన్ని రాయటం జరిగింది. ఎక్కడ ఏం చేయాలో, చేయి తిప్పాలి అంటే ఇక్కడ చేయి తిప్పాలి అనే మాట కూడా బ్రాకెట్లో పెట్టి ప్రతి చోట అవసరమైన ప్రతి చోట కూడా గమనిక గమనిక అని రాస్తూ అత్యంత ఉపయుక్తంగా ఉండేట్లుగా, అతి తేలికగా అర్థమయ్యేటట్లుగా ఆ పుస్తకాన్ని రాయటం జరిగింది. కాబట్టి మీరు ఈ అవకాశాన్ని వినియోగించుకుంటారు అని నేను భావిస్తూ ఉన్నాను. ఆఖరిగా ఇప్పుడు నేను చెప్పబోయే విషయం ఒకటి ఉంది. ఏమిటి అంటే, శ్రీ విద్య మీద ఇంతసేపు మనం ఇన్ని ఎపిసోడ్లు ఈ ఉపన్యాసాల్లోనే చెప్పుకున్నాం కదా. ఎందుకు చెప్పుకున్నాము అని అంటే, శ్రీ విద్య అంటే నాకు ఒక రకమైనటువంటి పిచ్చి, ఇష్టం కాదు, అది ఒక పిచ్చి అంతే. కాబట్టి ఈ శ్రీ విద్య అనేది అందరికీ చేరాలి అనేది నా కోరిక.
ఒక తెలుగు వాళ్ళకే కాదు, అందరికీ కూడా చేరాలి. లోకంలో ఉన్నటువంటి ప్రపంచంలో ఉన్న ప్రజలందరికీ చేరాలి. అందుకే శ్రీ విద్య మంత్రయంత్ర తంత్ర రహస్యాలు అనే పుస్తకం తెలుగులో రాసి నేను బయట పబ్లిష్ చేశాను. అయితే దాన్ని నేను గొల్లపూడి వీరాస్వామి అండ్ సన్స్ వాళ్ళకి ఇచ్చేసాను, ఆ పుస్తకాన్ని మీరు వేసుకోండి అని. కాబట్టి దాన్ని నేను నెట్లో పెట్టలేదు. ఈ కారణం చేత మళ్ళీ ఇంకో పుస్తకాన్ని రాశాను, the secrets of Shri Vidya అని. అంటే ఈ శ్రీ విద్య పుస్తకాన్ని ఇంగ్లీష్లో ట్రాన్స్లేట్ చేయించాను. అది ఇంగ్లీష్లో ట్రాన్స్లేట్ చేసి దాన్ని నెట్లో పెట్టాను. ఇంగ్లీష్లో ఇంగ్లీష్లో రాసిన పుస్తకాన్ని ట్రాన్ నెట్లో పెట్టాను. అలా కాకుండా హ్యాండ్ బుక్ ఆఫ్ శ్రీ విద్య అని ఇన్ బ్రీఫ్ సంక్షిప్తంగా శ్రీ విద్యను చిన్న పుస్తకం రాసి వంద పేజీల పుస్తకం, వంద కూడా ఉండదు, డెబ్బై ఎనభై పేజీల పుస్తకం, దాన్ని నెట్లో పెట్టేయడం జరిగింది. కాబట్టి మీరందరూ కూడా ఆ పుస్తకాలు చదివి శ్రీ విద్యని పూర్తిగా అవగాహన చేసుకుంటారు అని, శ్రీ విద్య ప్రపంచవ్యాప్తంగా అది విస్తరించాలి అని నా కోరిక. దానికి మీరందరూ కూడా సహకరించాలి. ఆ శ్రీ విద్య ప్రపంచవ్యాప్తంగా విస్తరించాలి అని నేను కోరుకుంటూ సెలవు తీసుకుంటాను. స్వస్తి.